ఏమైందండి మీకు?
అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మౌత్‌లో నోటి పూతలాగా వచ్చింది.
హ్మ్.
ఫస్ట్ ఈఎన్‌టీ వెళ్ళాం. అక్కడ వాళ్ళు టెస్టులు చేసి అక్కడ మౌత్‌లో పీస్ తీశారు. బయాప్సీ చేశారు. చేసి ఇక్కడ ట్రీట్మెంట్ అవ్వదండి, మీరు గీతంకి వెళ్ళిపోండి, అది క్యాన్సర్ అని చెప్పారు.
హ్మ్.
ఫస్ట్ వాళ్ళు చేసిన తర్వాత వేరే డాక్టర్‌కి పంపించారు, స్కిన్ స్పెషలిస్ట్‌కి. అక్కడ బయాప్సీ చేశారు ఫస్ట్. క్యాన్సర్ కాదు అది, అది డీప్‌గా లోపల మళ్ళీ చేస్తే సెట్ అవుద్దేమో చూద్దామని అక్కడ పీస్ తీసి కొన్ని ఆయింట్మెంట్స్ ఇచ్చారు.
హ్మ్.
అక్కడ ఆయింట్మెంట్స్ పెట్టినాక కూడా అవ్వకపోతే అప్పుడు ఈఎన్‌టీకి వెళ్తే మళ్ళీ చేసి అది లోపల బాగా ఎక్కువయింది, కానీ మేము ఇక్కడ ట్రీట్మెంట్ చేయం, గీతంకి వెళ్దాము అంటే గీతంకి వెళ్ళేటప్పటికి వాళ్ళు స్టెరాయిడ్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు గీతంలో. ఈ స్టెరాయిడ్స్ వల్ల ఏమైందంటే షుగర్ వచ్చింది, థైరాయిడ్ వచ్చింది, లివర్ డ్యామేజ్ అయింది, తర్వాత ఒక కిడ్నీ ఫెయిల్.
ఆ! అబ్బబ్బా! హ్మ్. ఎన్ని రోజులు వాడారు ఈ మందులు?
స్టెరాయిడ్స్ ఒక వన్ వీక్ వేసాం. వన్ వీక్లో ఇవన్నీ అయిపోయింది, ఇవన్నీ వచ్చేసినాయి.
వన్ వీక్‌కి ఇవన్నీ వచ్చేసాయా? అది వరకు మీరు టెస్టులు చేసుకున్నారా? టెస్టులు చేసుకున్నారా?
మా ఆవిడ ప్రెగ్నెంట్ అప్పుడు డాక్టర్ మా ఇద్దరికి చేశారు.
అంటే అన్ని టెస్ట్ టెస్ట్లో రాశారన్నమాట.
అంటే మాది లేట్ మ్యారేజ్ వల్ల బేబీ పుట్టట్లేదు అంటే మా ఇద్దరికి టెస్టులు చేశారు. చాలా అంటే వన్ ఇయర్ గ్యాప్ తర్వాత పాప పుట్టింది లక్కీగా.
హ్మ్.
అప్పుడు టెస్టులు చేసినప్పుడు మా ఇద్దరికి, నాకు ఏం లేవు, ఆమెకి ఏం లేవు. అయితే డాక్టర్ని అడిగితే స్టెరాయిడ్స్ వల్ల ఇలాగ అవుద్ది, ఏం కాదు, స్టెరాయిడ్స్ మాత్రం ఆపితే ఇది ఇంకా స్ప్రెడ్ అవుద్ది అన్నారు.
ఆ! హ్మ్.
నా weight almost thirty five forty K Gs ఉండేది. ఆ టైప్ ఉన్నోడిని స్టెరాయిడ్స్ వల్ల ఇప్పుడు నాకు weight one hundred six K Gs.
ఓహ్!